అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Janatha Agriculture YouTube channel. నా పేరు నరేష్ అండి. మన ఇవాళ ప్రతి ఫీల్డ్ కూడా దగ్గర దగ్గర 50 నుంచి 60 రోజుల ఫీల్డ్ అయ్యి వచ్చాయి. ప్రతి తోటలు కూడా ఎక్కడా కూడా ఆంధ్ర చూసుకున్నా, తెలంగాణ చూసుకున్నా, బళ్ళారి చూసుకున్నా, మనం ఎక్కడా చూసుకున్నా కూడా 50 నుంచి 60 రోజుల ఫీల్డ్లో వచ్చాయి. కానీ ఈ ఫీల్డ్లలో అధిక వర్షాలు ఎక్కువగా పడతా ఉన్నాయి, కొంచెం ఉబ్బ వాతావరణం ఉంది. దీనికి ఎక్కువగా దోమ అటాక్ అవుతుంది, వైరస్ అటాక్ అవుతుంది. దీనివల్ల బాగా గజ్జి ముడత, బొబ్బర, జెమినీ వైరస్ అనేది ఎక్కువగా అటాక్ అవుతూ ఉంది. దీన్ని మనం కంట్రోల్ చేయాలి. అంటే దోమను కంట్రోల్ చేయాలి, వైరస్ని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఖచ్చితంగా మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతు మీదకి ఎక్కువగా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే మన తోట చూపించాం మీకు ఇంతకుముందు ఒక 15 రోజుల క్రితం. ఇది ఒక ఎకరం, అంతకుముందు 35 రోజుల క్రాప్ అని చెప్పా, అది 22 రోజుల క్రాప్, అవతల మళ్ళీ 35 రోజుల క్రాప్ అని చెప్పా. ఇప్పుడు ఇది వచ్చేసి 50 రోజుల క్రాప్ అయిందండి. దీంట్లో మనం చేసిన దగ్గర దగ్గర 50 రోజుల్లో ఒక 5 స్ప్రేలే చేసాం. ఇంతకుముందు చెప్పాను నేను ఒక 3-4 స్ప్రేలు చేశా, అవి కూడా చెప్పా మీకు. కానీ ఈ తోటలలో ఇప్పుడు నాకు ఒక 2-3 చెట్లు బొబ్బర రోగం సంబంధించిన చెట్లు కనపడతా ఉన్నాయి. ఎందుకంటే కుచ్చు ముడతా ఉంటాం, జెమినీ వైరస్ అంటాం. ఈ ముడత వచ్చినప్పుడు ఏమైందంటే మన వైరస్ వచ్చిన చెట్టు నుంచి వేరే చెట్టుకు పోతూ ఉంటుంది. మనం దీన్ని కంట్రోల్ చేయాలి. దీంతోపాటు దోమను కంట్రోల్ చేయాలి. అసలు దోమకు సంబంధించిన మందులు ఎన్ని ఉన్నాయి, ఎలా కంట్రోల్ చేసుకోవాలి, వైరస్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది మనం చెబుదాం. వైరస్ని కంట్రోల్ చేసుకోవాలి. ఇప్పుడు 50 రోజుల ఫీల్డ్లో నా ఫీల్డ్ మొత్తం కూడా చూపిస్తాను మీకు. ఏం కొట్టిన తర్వాత ఎలాంటి రిజల్ట్ వచ్చిందని కూడా మీకు చూపిస్తా. నేను చేసింది ఏంటంటే నా దాంట్లో ఒక 2-3 చెట్లు కనపడితే నేను బొబ్బరికి యాష్ట్యాగ్ వాడుకున్నా. ఈ యాష్ట్యాగ్ని ఎందుకు వాడుకున్నానంటే దీంట్లో 2 బుడ్లు ఉంటాయండి. యాష్ట్యాగ్ సంబంధించిన 2 బుడ్లు ఉంటాయి. ఈ 2 బుడ్లు ఇందులో ఒకే కుండలో కలిపి నేనేం చేశానంటే దోమ మందుతో కలిపి కొట్టుకున్నా. ఈ యాష్ట్యాగ్ను వాడటం వల్ల మన మిరప తోటలో ఏం రిజల్ట్ వచ్చిందంటే ఉన్న బొబ్బరి చెట్లు అలాగే ఆగాయి, కొత్త చెట్టుకు రాలేదు. మీరు కొట్టిన తర్వాత చూడండి, మీరు చిన్న చిన్న ఇగురులు కూడా వచ్చాయి. చిట్టు చిట్టు ఇగురు మనకి ఖచ్చితంగా మనకి చూడండి మీరు ఎలా వచ్చింది, ఆకు కూడా ఎలా వచ్చింది, చిన్న ఇగురు వస్తుంది, దగ్గర దగ్గర కనుపు వస్తుంది. దీంతో పాటు సైడ్ పంగలు కూడా పెరిగాయి. మీకు ఇంకా చెప్పాలంటే ఇదేదో కాదండి, మనం వసుదా చెప్పాం లాస్ట్ ఇయర్, వసుదా కంపెనీ వాళ్ళదే ఈ ప్రోడక్ట్ కూడా. వసుదా కొడితే ఎలాంటి చిట్టాకు వచ్చిందో, ఎలాంటి నలుపు వచ్చిందో, మన యాష్టాగ్ వాడిన తర్వాత కూడా అలాంటి నలుపు వస్తుంది, అలాంటి ఇగురు వస్తుంది. దాంతోపాటు మనకి వైరస్ వేరే చెట్టు పోకుండా ఈ హ్యాష్ ట్యాగ్ అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అంటే ఇది ఎందుకు పోదంటే చెట్టుకు ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది, వ్యాధి నిరోధక శక్తి పెంచుతుంది, చెట్టుకు బలాన్ని ఇస్తుంది ఈ హ్యాష్ ట్యాగ్ అనేది. మనకి సరే వైరస్ని వేరే చెట్టుకు పోకుండా హ్యాష్ ట్యాగ్ పనిచేస్తుంది. దీంతో పాటు మన దోమ మందులు ఏం స్ప్రే చేసుకోవాలి, దోమ మందులు అనేలోపు వందల కంపెనీలలో 100 రకాల టెక్నికల్ ఉన్నాయి. మీకు నచ్చిన టెక్నికల్ తీసుకొని మన దీంతో కలిపి కొట్టుకోండి. నేనైతే యాష్టాగ్లోకి SLR 525 కలుపుకున్నా. యాష్టాగ్ వల్ల నాకు వైరస్ ఆగింది, వేరే చెట్టుకు పోలేదు, మంచి చిగురు వచ్చింది, మంచి నలుపు వచ్చింది.
ఎస్ఎల్ఆర్ని వాడటం వల్ల ఏమైందంటే నా మిరపలో వచ్చే ఖచ్చితంగా దోమను అరికట్టుకోలేసా, తెల్లదోమైనా పచ్చదోమైనా అలాంటివి అరికట్టుకోలేసా కాబట్టి నాకు వైరస్ ఖచ్చితంగా ఆగింది. ఈ విధంగా ప్రతి రైతు కనుక స్ప్రే చేసుకోండి. మన ఈ హ్యాష్ ట్యాగ్తో పాటు దోమ మందులు అయినటువంటి చాలా రకాల దోమ మందులు ఉన్నాయి, అవి ఏదైనా స్ప్రే చేసుకోవచ్చు. ఒక ఎస్ఎల్ఆర్ కావచ్చు, ఒక జీఫన్ అల్ట్రా కావచ్చు, ఒక డిసైడ్ కావచ్చు, ఒక మనకి చెప్పాలంటే మనకి టకాఫ్ కావచ్చు, మనకి రాన్ఫెన్ కావచ్చు, మనకి ఇలాంటి ఎర్క్లస్ కావచ్చు, ఇలాంటి ఏ మందులైనా మన దోమ మందులు ఇవన్నీ కలిపి కూడా ఈ ఎలాంటి దోమ మందులైనా ఈ రకమైన యాస్టాక్ కలిపి కొట్టుకుంటే మన మిరప తోటలో వసుదా కొట్టిన తర్వాత ఎలాంటి ఎగురు వచ్చింది, ఎలాంటి నలుపు వచ్చిందో అలా వస్తుంది. దాంతోపాటు వేరే చెట్టుకి మన వైరస్ అనేది సోకకుండా ఉపయోగపడుతుంది. మీకు ఒకసారి నేను తోట చూపిస్తానండి. యాస్టాక్ కొట్టిన తర్వాత ఎలాంటి ఎగురు వచ్చింది, ఎలాంటి క్వాలిటీ వచ్చిందో చూడండి. మీకు ఆకు కూడా చిన్నగా చిన్న చిన్న ఇగురుతో గనుపులతో ఆకు చాలా నీట్గా మరియు నలుపుదనంతో గ్రీనిష్తో ఎలా ఉందో ఒకసారి చూడండి. మన 50 రోజుల చెట్టు ఎలా ఉందో ఒకసారి మీరు అబ్జర్వ్ చేసుకుంటారండి. మీకు నేను కొట్టిందే చూపిస్తున్నా. యాస్టాక్ కొట్టాను, దీంట్లో ఎస్ఎల్ఆర్ కొట్టాను. ఇటు చూడండి, ఈ చెట్టు చూడండి. సపోజ్గా మన 50 రోజుల తోట చూడండి ఎలా ఉందో. ఈ చెట్టు చూడండి, చిన్న చిన్న ఇగుర్లు, చిన్న చిన్న కనుపులు చూడండి ఒకసారి. మన వసుదా కొడితే కూడా ఇలాగనే వస్తాయి. నేను అనేది ఏంటంటే ప్రతి రైతు నేను చెప్పినట్టుగా యాస్టాగు దోమందులైనటువంటి ఏదైనా ఒకటి కలుపుకొని కొట్టుకుంటే మన మిరప తోటలో 100% ఇలా ఉన్న తోటని మీరు ఖచ్చితంగా చూస్తారు. అలా చూడాలి అనుకున్న ప్రతి రైతు కూడా యాస్టాగ్తో పాటు ఎలాంటి దోమ మందులైనా కలిపి స్ప్రే చేసుకోండి. ఖచ్చితంగా మిరప తోటలో వచ్చే బొబ్బెర, జెమినీ వైరస్, కుచ్చు వైరస్ అన్నిటికీ ఫుల్ స్టాప్ అనేది పెట్టండి మీరు ప్రతి రైతు కూడా. ఖచ్చితంగా వసుధ ఎలాంటి రిజల్ట్ ఇచ్చిందో అలాంటి రిజల్ట్ యాష్టాగ్ ఇస్తుంది. మీ కంపెనీ కూడా చెప్పాను, ఈ కంపెనీ నుంచి వచ్చిన ప్రోడక్టే కాబట్టి 100% ఆర్గానిక్ ప్రోడక్ట్. ఖచ్చితంగా ప్రతి రైతు, ఎలాంటి రైతైనా కిందకి వాడుకున్న తర్వాత అరే నీ అసలు కొట్టని రైతు ఎవరైనా ఉంటే అబ్బా నేను ఎందుకు కొట్టలేదు అని అనిపిస్తుంది. అలాంటి రిజల్ట్ ఖచ్చితంగా ప్రతి రైతు చూస్తారు. ఖచ్చితంగా వాడుకోండి. Thank you అండి, thank you very much.